To our society. Jijau is the one example who has, we always say Jijau after Buddha. Jijau, why we say Jijau after Buddha? Are we understanding the severity of this?
ఉన్నారు. నిమ్మల వీరన్న, డాక్టర్ చంద్రయ్య సోదరు.
దాసోజు లలితక్క గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న పేరు పేరున మా అక్కలందరికీ, వేదిక ముందున్న మా అన్నదమ్ములకు అందరికి కూడా, అట్లనే ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారికి. వెళ్ళాలి జిల్లాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి ప్రోగ్రాం తీసుకొని ఏ కష్టపడైనా కానీ మొత్తం రాష్ట్రం తిరగాల్సిన అవసరం కూడా మన మీదనే ఉన్నదని నేను భావిస్తున్నా. వచ్చిన మహిళలందరూ కూడా రాబోయే రోజుల్లో మరి ఒక నాయకులుగా తీర్చిదిద్దబడి మనం ముందుకు పోయి ఇంకా చాలా మందిని మహిళలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. సాధిద్దాం మహనీయుల ఆశయాలను. ఇకనైనా మేలుకుందాం, మనల్ని మనమే ఏలుకుందాం. ఇకనైనా మేలుకుందాం, ఇకనైనా మేలుకుందాం. Thank you very much.
BC మహిళల రాజ్యాధికారం.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీ మహిళల రాజ్యాధికారం.
సాధిద్దాం, సాధిద్దాం. తండ్రి నమ్మకం. మన అమ్మ ఎవరు పెట్టి వీడు నీ నాన్న అంటే నాన్న అని పిలవాల్సిందే. కనుక ఇది ఆర్య బ్రాహ్మణ ఆధిపత్య సమాజంలో మన స్త్రీలకు ఎరుక లేకుండా పోయింది. ఎందుకంటే తెలియకుండా. అందుకే నీలి మేఘాలు ఒక కవితా సంపుటిలో ఒక కవయిత్రి అంటుంది, బాల్యంలో నువ్వు ఆడపిల్లవు నీకే మెరక అంటే నోరు మూసుకొని కూర్చున్నాను. యవ్వనంలో భర్త ఆడదాన్ని నీకే మెరక అంటే నోరు మూసుకొని కూర్చున్నాను. వృద్ధాప్యంలో కొడుకు నీకే మెరక అంటే నోరు మూసుకొని కూర్చున్నాను. వాళ్ళు నీకే మెరక అని అన్నందుకు బాధ కాలేదు, నేను ఎరకబడకుండా నన్ను నేను తెలుసుకోకుండా కూర్చున్నానే, అందుకే ఆ బద్ధకాన్ని చూస్తేనే నాకు బాధ అని చెప్పేసి అన్నారు. మన
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అక్క.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అక్కకు నినాదం.
కానీ ఆ మోడీ గారు పెట్టినటువంటి ఆ రిజర్వేషన్లలో ఏ నాయకులు అయితే ఉన్నారో పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళ నాయకుల భార్యలనే తీసుకొచ్చి కూర్చోబెడతారు తప్పితే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదో మరి బీసీ మహిళలకు, ఎస్సీ మహిళలకు, ఎస్టీ మహిళలకు అంటే రిజర్వేషన్లు ఉంటాయి. కానీ బీసీలకు వచ్చేసరికి అటు చూస్తే పెద్ద కులం కాదు, ఇటు చూస్తే రిజర్వేషన్ ఉండదు, అటు ఇటు కాకుండా ఉండిపోతున్నాం మనం. దాదాపు నేను 20 ఏళ్ల నుంచి మేము రాజకీయాలు చేస్తున్నాం. కానీ ఎంత మందితోటి ఎన్ని అవమానాలు పడుకుంటా ఇప్పటికీ కూడా మేము ముందు పోతున్నాం అంటే ఒక లక్ష్యం పెట్టుకొని లేదు. కులాల వారీగా చూసుకున్నట్టయితే బీసీలు అంటారు. బీసీలు అంటే ఒక యాదవులు, ఒక గౌడ్స్, ఒక పద్మశాలీలే కాదు. చాకలి, మంగలి, కుమ్మరి, ఎన్నో కులాలు కలిస్తేనే బీసీలుగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
సంఘం దక్షిణ భారతదేశ అధ్యక్షురాలిని, మరి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని కూడా. నేను చేసే మహిళా ఉద్యమం కానీ, మానవ హక్కుల ఉద్యమం కానీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నేను చేస్తున్నాను ఇప్పటి వరకు. అయితే మనకేం తక్కువ, మనం ఒకరిని అడగవలసిన పని లేదు, మనం తీసుకోవడమే మనం పనిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే 30% రిజర్వేషన్ అంటే అది ఎప్పుడో పాతకాలం ముచ్చట కదా. అది ఎందుకు ఇప్పుడు మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు సమానం, సమాన హక్కులు అంటున్నారు. సమాన హక్కు ఎక్కడుంది అసలు? మన ఇంటి నుంచి సమాన హక్కు రావాలి ఫస్ట్. ఇప్పుడు మన తల్లిదండ్రులు కూడా మన నలుగురు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు ఉంటే నా బిడ్డలకి ఏదో 10% 1% అంటున్నారు. అసలు మన కన్న తల్లిదండ్రులు మన కుటుంబం నుంచి మనకు సమాన హక్కు అనేది వస్తలేదు. ఫస్ట్ మన ఇంటి నుండి మనం మొదలు పెట్టాలి ఫస్ట్.
మహిళల కోసం ముందుగా ఒక మహిళలందరినీ కూడా, ముఖ్యంగా బీసీ మహిళలందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలని చెప్పి తన ఒక మంచి కృషితోటి ఈరోజు ముందుకు వచ్చినందుకు నిజంగా ఇది ఒక మంచి శుభ పరిణామంగా బీసీ మహిళల ఉద్యమానికి ఇది ఒక మొదటి మెట్టుగా భావించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
They have come forward and they have accumulated over here, and they are moving forward with a very positive intention of demanding the government at the center for providing not just 33% reservation but 50% reservation for women, which is a very positive step, and I wish success to each and everybody over here. Apart from that, the intention with which I have come here is, I have two intentions. One is that previously I was working as head department of economics at Government City College, and I even got elected as state lady secretary for Telangana Government Gazetted Teachers Association.
2023 September నెలలో హిందూ మహిళా కోడ్ 33% హక్కులు రిజర్వేషన్ అమలు చేస్తూ ఒక ప్రకటన చేశారు అసెంబ్లీ నుండి. అయితే ఆ 33% సంతోషకరమే అయినప్పటికీ మేమెంతో అదే కేంద్రంలో ఓబీసీలు, ఇక్కడున్న ఎంబీసీ మహిళల కుల గణన జరగకుండా, తర్వాత మహిళల గణన జరగకుండా 33% బిల్లు అమలు చేయడం చాలా బాధాకరం. మేము ఈ దేశానికి రెక్కల సాగ మోస్తున్నాం. ఈ దేశానికి చేతి వృత్తులు
వృత్తులు, తర్వాత ఎకనామికల్ సోర్స్ కూడా ఈ చేతి వృత్తుల మహిళలే. మరి వీరి శ్రమను గౌరవించకుండా, వీరి శ్రమను విస్మరించి బిల్లు అమలు చేయడం చాలా బాధాకరం. మరియు దాన్ని ఉద్దేశించి ఇవాళ మహిళా రాజకీయ రిజర్వేషన్లు బీసీ మహిళా కోట అంటూ రాష్ట్ర సదస్సును జరుపుతున్నాం. ఈ సదస్సుకు అనేక మంది హాజరయ్యారు. ఇక్కడ ఈ వేదిక నుంచి మా డిమాండ్స్ ఏంటి అంటే 60%, 50%, 50% పెంచి 60% వరకు రిజర్వేషన్ పెంచాలి. అందులో మహిళా కోటా ఉండాలి. 2028లో జరిగే ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి, ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయి. మరి 2029లో కేంద్రంలో ఎన్నికలు హిందూ మహిళా కోడ్ బిల్లును తీర్మానం ప్రవేశపెడుతుంది కదా, మరి అందులో మేము ఉన్నాం అనేది ఓబీసీ మహిళల హక్కు లేకుండానే ఆ బిల్లు ప్రవేశపెడితే అది అసంపూర్ణమని అందుకు ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తి హక్కులు కులగణన జరగాలి. అది బీసీ కులగణన జరగాల్సిన అవసరం ఉంది. అందులో మహిళల వాటా పెంచవలసిన అవసరం ఉంది. రాజకీయ రంగంలో అన్ని రాజకీయ పార్టీలలో అన్ని పార్టీల నుంచి మాకు రాజకీయ అవకాశాలు ఇవ్వవలసిన అవసరం ఉందని మా డిమాండ్ తెలియజేస్తున్నాం.